నమస్తే అండి. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుందంట. అందుకే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అయితే నా వీడియో చూసినప్పుడు మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇంకోండి, ఎదురుగా కూర్చున్న అమ్మాయి అక్క అంటే నాకు చెల్లి అవుతుంది. అంటే సొంతం కాదండి. సొంతము అంటే సొంత ఏదో మా చిన్నాన్న కూతుర్లు, పెదనాన్న కూతుర్లు లేదా మా అమ్మకి పుట్టిన పిల్లలు కాదు, కానీ ఇరుగు పొరుగు అన్న తర్వాత కలిసిమెలిసి ఉండి అక్క చెల్లి అనుకుంటే సొంతం కన్నా ఎక్కువే కదండి ప్రేమగా ఉంటే. నాకైతే చాలా అభిమానం అండి అలాగా. అయితే తన ప్రేమ ఎంత ప్రేమ చూడండి. మేము 23 సంవత్సరాలు అయింది. మధ్య మధ్యలో ఎప్పుడన్నా బండి మీద వెళ్ళినప్పుడు కనబడితే నవ్వుతూ హాయ్ చెప్పేది, కానీ ఎందుకో నాకు చూడాలనిపించేసింది అక్క అని, బాగా నీరసం అయిపోయింది, చూడాలనిపించింది అక్క అని వచ్చిందండి. ఇంక తన మాటల్లో మీరు వినండి. నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే మేము అంత కలిసి ఉండేవాళ్ళము, చాలా హ్యాపీగా ఉండేవాళ్ళమండి. ఇంకా ఆ రోజులైతే తిరిగి రావనుకోండి. పెద్దలు అంటారు కదండి, గతించిన రోజులే మంచి అని. అలాగేనండి. ఇంకా నిజంగా మేము కూర్చొని ఇంకా అలా జ్ఞాపకం చేసుకున్నాం. అప్పుడు మేము ఎలాగుండేవాళ్ళము, ఎలా చేసేవాళ్ళము. చిన్న చిన్న పిల్లలండి. నాకు వీళ్ళేమో అప్పటికి మంచిగా అప్పుడే మెచ్యూర్ అయిన పిల్లలు అన్నమాట వీళ్ళు. ఇంకా అక్క అక్క అని నాకు కూడానే ఉండేవారు. ఇంక ప్రతిదానికి సాయంగా ఉండేవారు. అలాగే నేను కూడా వాళ్ళకి మంచి ప్రతిదానికి నేను వాళ్ళకి హెల్ప్గా ఉండేదాన్ని. ఇంకెప్పుడు నా దగ్గరే ఉండేవారండి పిల్లలు.
కలిసి ఉండి
23 సంవత్సరాలు అవుతుంది.
అంటే మనం దూరం అయ్యా 23 సంవత్సరాలు అవుతుందా? అవునా?
ఇప్పుడు మీ అమ్మాయికి 10.
మా చెల్లండి. అంటే మేముని వీళ్ళు ఆశ్రమం వీధిలో అద్దెకుండేవాళ్ళం. అద్దెకుంటే పక్కనేనండి. ఇంకా అంటే సొంతం, ఇంకా బయట వాళ్ళు ఎవరు వాళ్ళు వేరు వీళ్ళు వేరు అన్నట్టు కాదు. ఇంకా వాళ్ళ ఇంట్లో మేము, మా ఇంట్లో వాళ్ళు అన్నట్టు అనమాట. అలా ఉండేవాళ్ళం మేము. తర్వాత అక్కడి నుంచి వీళ్ళే ముందు వెళ్ళిపోయారు ఖాళీ చేసి. తర్వాత మేము వచ్చి 16 సంవత్సరాలు అవుతుంది. వీళ్ళైతే అందరు 23 సంవత్సరాలు అవుతుందా ఖాళీ చేసి. అలాగే అప్పుడప్పుడు కనబడుతుంది కానీ ఎక్కడో దుక్కున రోడ్డు మీద. ఇవాళ ఎందుకో మరి సడన్గా నేను గుర్తొచ్చినట్టున్నాను, నాకు చూడాలనిపించింది అంటే నన్ను వచ్చింది. చాలా లావుగా ఉండేదండి, ఒంట్లో బాగాలేదంటే పాడైపోయింది. చాలా లావుగా చాలా అందంగా ఉండేది, సన్నగా అయిపోయిందండి. ఇంకా నన్ను చూడాలనిపించింది అక్క, నిన్ను చూడాలనిపించింది, ఎందుకో నాకు మనసు అలా అనిపించింది, వచ్చేసాను ఇలాగా అంటుంది. అదండి, ఇంక ఇలా కూర్చొని మాట్లాడుకుంటున్నాం.
మా అక్కగారండి అది సొంత అక్క చెల్లె, రక్తం పుట్టినండి మా ఇద్దరు.
<laughs> అంతేలేవే, రక్త సంబంధాలమే అవ్వాలేటి.
మరి అంతే కదా, రక్త సంబంధమే అక్క.
మాట ఉంటే రక్త
ఇప్పుడు మనం ఎలాగ ఉండేవాళ్ళం అక్క, తల్లి బిడ్డలాగా ఉండేవాళ్ళు.
అవునులే. అవును.
మీ ఇంట్లో నీ స్వతంత్రం తిన్నా, మా ఇంట్లో నువ్వు స్వతంత్రం తిన్నా సరే అలాగ ఉండేవాళ్ళమా?
అలాగే అలాగే ఉండేవాళ్ళం.
ఏ రాత్రి మీద వచ్చేసినా సరే టీవీ చూసుకుంటూ చూసుకోవాలని వదిలేసేదాన్ని కదా.
అవును.
ఇంకేంటి
టీవీ అయితేనండి ఇంకా నేను పిల్లల్ని వేసుకొని పడుకుంటే వీళ్ళు ఇష్టమండి. వీళ్ళు ఎప్పుడు కట్టేవారో కూడా తెలిసేది కాదు నాకు.
మరి
నేనైతే పగలంతా పనిచేసి అలసిపోయి పడుకుండిపోయేదాన్ని. వీళ్ళకి నచ్చినప్పుడు వీళ్ళు ఎన్ని గంటలకు కట్టేసి వెళ్ళిపోతే వీళ్ళు కట్టేసి వెళ్ళిపోవడమే, డోర్లు వేయడం గట్టా ఉండేది కాదు మాకు.
పెద్ద ఇల్లు, ఈ కోసం ఆ కోసం ఇల్లే.
ఇంకా అలా వచ్చేవారండి పిల్లలందరూ వచ్చి అలా పడుకొని టీవీ చూసి వాళ్ళకి నచ్చినప్పుడు వెళ్ళేవారు.
ఇంకా ఆదివారం పండగే
ఆదివారం అయితే పండగ వీళ్ళకి.
సినిమాల కోసం.
అప్పుడు అంత ఓపిక ఉండేదే బాబు, ఇప్పుడు అసలు ఓపిక లేదు.
నిజమా కానీ తెల్లవారు పప్పులు వేసినా బకెట్లో మొయ్యసు మేము పట్టుకెళ్ళి వాళ్ళు పంచి పట్టినందుకు
అవును. చాలా ఇప్పుడు అవన్నీ నిజంగా జ్ఞాపకం చేసుకుంటే చాలా బాగుంటాయి, కానీ ఆ రోజులు చేయలేకపోతున్నాం రా ఇప్పుడు.
పిల్లలు పిల్లలు చేయను, నేనే చేయలేకపోతున్నాను, నువ్వేంటి నేనే చేయలేకపోతున్నాను.
చేయలేకపోతున్నాం.
ఎన్న బకెట్లు ఎంత పెద్ద బిందె మోసేదాన్ని అక్క నేను నీరు.
అసలు ఎన్ని రోజులు కూర్చునేదాన్ని. అవును, ఎన్ని రోజులు కూర్చునేదాన్ని పప్పలకి. అలా రాత్రుళ్ళు పగలు పనిచేసి రాత్రుళ్ళు ఇలా.
చల్లగుత్తులు, సెంతులు, లవలడ్డులు
ఎన్ని రకాలు. అయినా ఇప్పుడు రేట్లు కూడా చాలా పెరిగిపోయాయి. అప్పుడు ఎంత 600 700 ఎడితే 7-8 రకాలు మొత్తం ఆ వీధంతా సరిపోయి పై వీధికి కూడా పంపించేవాళ్ళం.
ఏడాది ఇంకా బయట
ఇప్పుడు చాలా చాలా రేట్లు ఇప్పుడు, ఇంకా ఆ రోజులు మళ్ళీ రావులే.
దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు అందరూ పంపించేవాళ్ళు. డబ్బు ఎంత అక్క అప్పుడు, ఇప్పుడు ఎంత?
అవునులే.
ఇప్పుడు 2300.
అదండి. ఇంకా అలా చాలాసేపు మాట్లాడుకున్నాం. తను 4 గంటలకు వచ్చింది కానీ ఇంకా అలా 7 గంటల దాకా అలా మాట్లాడుతూనే ఉన్నాము. ఇంకా అన్నం తినమంటే తిన్నాక్క అన్నది. మరిది గారు అలా చూస్తారక్క, నాకెందుకో వచ్చేయాలనిపించి వచ్చాను అన్నది. ఉండమన్నాను కానీ ఇంకా అబ్బాయి ఒక్కడే ఉంటాడని ఉండలేదండి. ఇంక సరేలే అనేసి ఇంకా అలా మాట్లాడుకున్నాక ఇంకా చాలా చాలా అంటే పండక్కి మేము ఎలా ఉండేవాళ్ళం, ఏం పప్పులు ఉండేవాళ్ళం అవన్నీ గుర్తు చేసుకున్నామండి. మీరు విన్నారు కదా. వీళ్ళందరూ టీవీ చూస్తూ ఉండేవారండి. నేనేమో పిల్లల్ని పగలంతా స్కూల్కి పంపించి రెడీ చేసి అన్నీ చేసేదాన్ని. తర్వాత మిషన్ ఒకటి ఉండేది మన ఇంట్లో, మిషన్ కూడా కుట్టడానికే కొంచెం ట్రై చేసేవారు. కొంచెం నేను కూడా నేర్పేదాన్ని ఖాళీ ఉన్న టైంలో. వీళ్ళకి ఏమైనా కుట్టుకుంటే ఇంట్లో ఏమైనా కుట్టుకుంటారు కదా అని నేను ఫ్రీగానే నేర్పేదాన్ని అండి. ఇంకా అవన్నీ జ్ఞాపకం చేసుకున్నాం. అయితే క్రిస్మస్ వస్తే మటుకు చాలా బాగుండేదండి పండగ. నేను నైటు పగలు పిల్లల్ని పడుకోబెట్టేసి, అదే పెందలకాడ పడుకోబెట్టేసి నైట్ అంతా కూర్చునేదాన్ని. అయితే వీళ్ళు 1 గంట వరకు, 1:30 వరకు నాకు హెల్ప్గా ఉండి తర్వాత నిద్రకు ఆగలేక పడుకుండిపోయేవారు. నేనైతే తెల్లవార్లు 6 వరకు కూర్చొని పప్పులు వండేదాన్నండి. అయితే మన క్రిస్మస్ వస్తే అందరికీ పంచుకోవడం అలవాటు కదా, ఆ టైంలో అలా పంచేవాళ్ళు. మరి ఇప్పుడు ఎవరన్నా అలా చేస్తున్నారో లేదో, ఇప్పుడు కూడా నేనైతే తక్కువైనా పెంచుతున్నాను అనుకోండి.
కాకపోతే ఇప్పుడు మరి తగ్గిపోయిందండి చాలా. అప్పుడైతే అలా పంచే. ఇంక సరే అక్క చీకటి పడిపోతుంది వెళ్తానని ఇంక తను బయలుదేరుతుందండి. బయలుదేరింది.
జాగ్రత్త, బాయ్ బాయ్ చెప్పు మరి.
బాయ్ బాయ్.
<laughs> జాగ్రత్త.
తను ఇంక 7 గంటలకు వెళ్ళిపోయిందండి. ఇంక తర్వాత ఇగోండి ఎదురుగా దయాలు ఉన్నారు కదా, దయా రవణ మన ఇంటి ఎదురుగా. అదే సంతోష్కి బర్త్డే అని ప్రేయర్ చేయడానికి రమ్మన్నారు. ఇంకెళ్ళి అక్కడ ప్రేయర్ చేసి వాడి కేక్ కోయించానండి నైటు. అంటే ఇంకా మన ఇదిలో ఉన్నప్పుడు అందరం సరదాగా అందరూ ఒక కుటుంబంలాగా ఉంటాం కదా. ఇంకా వాడు కూడా కేక్ కోసాడు. నేను ప్రేయర్ చేశాను. అంటే అంకుల్ గారు లేరు, అంకుల్ గారు ఉంటే అంకుల్ గారిని తీసుకెళ్ళి అంకుల్ గారి చేతే ప్రేయర్ చేయింతాను. అయితే ఆయన లేరు, సరే నేను వెళ్ళి ప్రేయర్ చేశాను. ఇంక ప్రేయర్ అయిపోయాక కేక్ కోసాడండి వాడు. తను కూడా దివ్య ట్యూషన్ చెప్పినప్పుడు సరిగ్గా చదివేవాడు కాదండి. అయితే హాస్టల్లో జాయిన్ చేయమన్నాను. నిజంగా దయ్యమ్మ ఆ మాట విన్నందుకు నేనే దయ్యమ్మకి thanks చెప్పాలి. ఎందుకంటే హాస్టల్లో జాయిన్ చేయదయ్యా, పిల్లలు ఇక్కడ ఉంటే ఆటకైతే ఆనందం ఆడుకుంటా ఉండిపోయి చదవరంటే 10th class చాలా మంచి మార్కులు తెచ్చుకున్నాడండి. ఇప్పుడు కాకినాడ ఐటీఐలో జాయిన్ అయ్యాడండి. ఇంక ఈ సంవత్సరం ఈ 2 సంవత్సరాలు ఐటీఐ చేస్తే ఆడి భవిష్యత్తు నిలబడుతుంది కదా.
జాగ్రత్త రాయ్. అదేట్రా బాబు ఎలాగ అంటున్నా. Birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you. పోయిరా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. అంతే. పెట్టండి రా మీ అమ్మకి మీ నాన్నకి పెట్టు ముందు, తర్వాత మిగతా వాళ్ళకి. అమ్మకి పెట్టు తర్వాత.
పైన డ్రాప్స్ చూస్తే గుర్తొచ్చింది. ఆడు అక్కయ్య.
Very good.
Night Santosh birthday అయిపోయాక ఇది తెల్లారి పొద్దునండి. అయితే మా పెదమాంగారు కోళ్ళు అనమాట, చిన్న కోళ్ళు. మద్రాసు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు పెద్ద బావగారు, ఈయన రెండో బావగారు, మా పెదమాంగారు కొడుకులు అన్నమాట. అయితే మా తోటికోళ్ళండి. అయితే కనిగిరి నుంచి వచ్చింది పిల్లోడుని మా తోటికోళ్ళు వచ్చారు మధ్యప్రదేశ్ మా కోడలను తీసుకెళ్ళాలని అంటే మా ఆడపడుచు కూతురుని చేసాము. అయితే ఆ పిల్ల మధ్యప్రదేశ్లో ఉంది, తీసుకెళ్ళడానికని వీళ్ళు వచ్చారు. ఇంకా వస్తా వస్తా మన ఇంటికి ఇక్కడ కూడా చూసి వెళ్దాము, మళ్ళీ దూరం కదండి, చాలా దూర వారాలు, మనల్ని కూడా చూసి వెళ్దామని మా బావగారిని మరిది గారిని మమ్మల్ని వచ్చారండి.
భక్తుల పేరు ఆగూరు అని రాయాలి.
నా కొడుకు అని చెప్తాను కదరా వీడియోలో.
అంటే ఒక రకంగా అతనికి పూర్వపు చరిత్ర ఏమీ లేదు. పూర్వపు చరిత్ర లేకపోతే
ఇంకా అక్కకేమో చీర పెట్టానండి. అంటే ఈ చీర బాగుందో లేదో చెప్పండి. అంటే 3 చీరలు ఉన్నాయి. అయితే ఆ 3 చీరల్లో చూపించి ఏం చీర నచ్చితే ఆ చీర తీసుకో అక్క అంటే ఈ చీర సెలెక్ట్
తీసుకో,
నా బ్రతుకు
చేసుకుందండి అక్క.
అక్కడ పక్కన పెట్టే.
బ్రతుకుగా.
నచ్చిందా?
చీర నచ్చిందా అంటే నచ్చిందని అదే సెలెక్ట్ చేసుకుందండి. ఇంకా అయితే మేము మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్ళాలి. అదే యేసు వాళ్ళ అమ్మాయి మెచ్యూర్ అయింది కదా, అక్కడికి వెళ్దామా అక్క అంటే వస్తాను అన్నది. ఇంక సరదాగా అక్కను కూడా తీసుకొని ఇంక మేము అక్కడికి బయలుదేరామండి. అయితే ఆ వీడియో రేపు పెడతాను. ఎంతవరకు చూసినా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరిగా. ఉంటానండి మరి, బాయ్.